Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏం బుర్ఖా వేసుకునేసింది అని చూస్తున్నారా? బుర్ఖా వేసుకున్నాను, వేసుకొని వచ్చినానులేండి. ఫ్యాక్టరీ నుంచి అయితే వేసుకొని అయితే వచ్చినాను. ఎందుకంటే రేష్మ అయితే లేదు, అందుకని వచ్చేస్తున్నాను. ఇంకా టైం వచ్చేసి 2 గంటలు అయితే అవుతుంది. చూపిస్తాను మీకు. ఇంకా ఇప్పుడే వచ్చి ఆడి నుంచి వచ్చే తలకి 15 నిమిషాలు అయితే కావాలి ఫ్యాక్టరీకి అయితే, ఫ్యాక్టరీ నుంచి వచ్చే తలకి ఇంటికి. ఇంకా చూడండి, పుట్టి కూడా ఈడే పెట్టినాను. మాహిర్ బట్టలు, అటా సామాన్లు, పర్సు, క్యారీ అంతా ఉన్నాయి దీంట్లో.
అని పాప
వాడు చూడండి, మాహిర్ అయితే పనుకున్నాడు. ఇప్పుడే వచ్చిందండి జస్ట్. ఇంకా వచ్చి కూకున్నాను, ఇంకా వ్లాగ్ చేద్దామని ఇంకా వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఏమైనా పని ఉంటే చూడాలి ఇంట్లో. ఇంకా అన్నం సార్ అయితే ఉంది, సాయంత్రం ఏమైనా చేసేది. ఇంకా మనకు చూడండి నిద్రే రాలేదు ఫ్యాక్టరీలో. ఈరోజు అయితే చాలా సతాయించినాడు లేండి, పనుకొనే లేదు. చూస్తున్నాడు చెప్తా అంటే నేను బోల్. చాలా తీట్లు అయిపోయినాడు లేండి మాహిర్ అయితే. ఇంకా జస్ట్ ఇప్పుడే అండి, రేష్మ అయితే ఉరివే లేదు, ఆడ తీద్దాం అనుకోండి. ఇంకా అన్న వచ్చి సడన్గా చెప్పేతలకి ఇంకా నేను ఎట్లా తీయాలా ఏం చెప్పేసి ఇంకా తీయలేదు. 2 గంటలకు 15 నిమిషాలు ఉన్నట్లే చెప్పినారు ఆయన, నిలబెట్టమ్మా ఇంకొకరు వెడ్డింగ్ కడతారులేండి, వచ్చినారు వెడ్డింగ్ కట్టేకి, వాళ్ళు కూడా చెప్పినారంట. ఇంకా నాకు కూడా అట్లే చెప్పినారు. ఇంకా 15 నిమిషాలు ఉన్నట్లు చెప్పినారు, నిలిపేయండి అమ్మా వెడ్డింగ్ అయితే, రేష్మ అయితే లేదు, రేపైతే తీసుకొని వస్తాను అని చెప్పినారు. అందుకని ఇంక ఇప్పుడు వచ్చి కూకున్నాను. ఇంకా వ్లాగ్ చేద్దాము, ఇంట్లో ఉండి ఏం చేయాలని చెప్పేసి ఇంకా వ్లాగ్ చేద్దాం, వ్లాగ్ అని అవుతుంది కదా అని చెప్పేసి వ్లాగ్ అయితే చేస్తున్నాను. వాళ్ళు చూడండి, ఇంకా టైం వచ్చేసి చూడండి కరెక్ట్గా 2:15 2:25 అయితే అవుతుంది టైము.
अभी जाती है।
బుర్ఖా అయితే తీయేస్తాను, చూస్తాను ఏమన్నా పనులు ఉంటే ఇంట్లో. బట్టలు అయితే ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, ఇంకా బచ్చులు ఉన్నాయి. ఇంకా ఈ రోజు అయితే ఉతుకునిలేండి, రేపు అయితే ఉతుకుతాను. ఇంకా మా ఆయన కూడా లేడులేండి, పనికైతే పోయినాడు. మాడమైతే మూసుకోను, పర్వాలేదు, ఎండ ఉంది, లైట్గా ఉంది. మొత్తానికైతే ఇంటికైతే వచ్చేస్తున్నాను. బుర్ఖా అయితే తీయేస్తాను. ఏమన్నా ఇంట్లో ఏమన్నా పనులు ఉంటే చూడాలండి. ఫస్ట్ విన్ని పని పెట్టేస్తాను. ఫస్ట్ విన్ని పని పెట్టేసి ఆమెకి పనులు అయితే చూసుకోండి. చాలా చాలా తీట్లు అయిపోయినారు ఇప్పుడైతే, చాలా తీట్లు అయిపోయినాడు. చెప్పింది మాట అయినాడండి. ఈ నడుమ చాలా అయిపోతుంది వింది.
అంటే ఏమంటే గ్రేట్ అండి మాహిర్ అయితే. చెప్పుకోవాలా వీని గురించి ఏమంటే, సరే అంత ఒక్కొక్క రోజు సతాయిస్తాడు, ఎక్కువ సతాయిస్తాడు. మామూలుగా అయితే ఆటలాడుకుని ఉంటాడు, లేకుంటే ఫోన్లో అయితే చూసుకొని ఉంటాడు. ఇంకా చిన్న పిల్లోడిని వేసుకొని, ఈ చిన్న పిల్లోడిని వేసుకొని పనికిపోతాను నేను. बोल, अम्मी के चैनल को सपोर्ट
अम्मी का चैनल सब्सक्राइब करो।
अम्मी का?
अम्मी का?
सीधा खड़े। अम्मी का?
अम्मी का?
चैनल को सपोर्ट करो।
चैनल को सपोर्ट करो।
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా ఫ్రిడ్జ్లో ఏమన్నా ఉందేమో చూద్దాం.
చూద్దాం.
ఏముందండి ఇది ఫ్రిడ్జ్లో? వీళ్ళ నాన్న అయితే మూడు ఐసులు తెచ్చిండే రాత్రి, వీడు ఒకటి తినేసి, ఇంకా నేను లేట్గా తిందామని చెప్పేసి అన్నం తినేసి, ఇంకా మళ్ళీ నేను తింటా అంటే నాది కూడా పీక్కొని, మళ్ళీ పొద్దున్నే మా అమ్మ తింటా అంటే మా అమ్మది కూడా పీక్కున్నాడు చూడండి. ఇద్దరు అర్ధం అర్ధం తినేసి ఇంత పెట్టినారు. ఇంకా నిన్న రాత్రి అయితే ఎక్కువ అయితే చేసేసింది అన్నం అయితే. ఇంకా మిగిలింటే మా అమ్మ అయితే చిత్రాన్నం అయితే చేసింది. ఇంకా మేము పొద్దున్నే పోతే ఇంకా సాయంత్రం కదా వచ్చేది, ఇంకా పాసిపోతుంది అని చెప్పేసి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిందిలేండి. ఇంకా ఈరోజు అయితే తొందరగా వచ్చేస్తున్నాం కదా, రేషన్ లేదని చెప్పేసి ఇంకా తింటాం ఇదే. ఇంకా ఉంది, సాంబార్ ఉంది, అన్నము ఉంది, వైట్ రైసు. ఇంకా ఇప్పటికైతే ఇదే తినేస్తాము. కొంచెం సాంబార్ వేసుకొని, దీంట్లో చట్నీ బాగుంటుంది. ఇంకా సాంబార్ ఉంది, ఇంకా సాంబార్ అయితే వేసుకొని అయితే తినేస్తాం. ఇది ఏమంటారు, నిమ్మకాయ. నిమ్మకాయ అయితే పులుపు అయితే తక్కువ ఉంది, అందుకే వేస్తున్నా కొంచెం. చట్నా మాహిర్. ఇంకా మాహిర్కి అయితే తినిపించేసి ఇంకా నేనైతే తినేస్తానండి. ఫస్ట్ వాడిని పనిపెట్టేస్తాను కొంచెంసేపు. పొద్దున్నైతే ఉడుకుడుకు నీళ్ళు పోసిండేది, అయినా కూడా నిద్ర రాలేదు వానికి. ఇంకా పనిపెట్టేస్తాను తినిపించేసి, ఇంకా ఏమైనా పనులు ఉంటే చేసుకుంటాను. ఏం లేదు పనులు, ఏమైనా సాయంత్రం ఉంటుంది ఉంటే.
A few moments later.
ఇంకా మాహిర్ అయితే పనుకునేస్తానులేండి. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా టైం వచ్చేసి 5:30 అయితే అవుతుంది. ఇంకా అదే చెప్తున్నాను మీకు, 5:30 అవుతుంది, మాహిర్ పనుకున్నాడు అని చెప్పేసి. ఇంకా అన్నము సారు అయితే చూపిస్తున్నాను, పొద్దున్నే చేసింది అదే. ఇంకా పనులంతా చేసుకున్నాను. ఇంకా సామాన్లు కూడా కడిగేస్తాను, చూపించలేదు మీకు.
పొద్దున్న నుంచి పనుకోలేదండి, ఈ టైంకి అయితే పనుకున్నాడు చూడండి. 2 వారాల నుంచి అట్లా చేస్తున్నాడు. ఫ్యాక్టరీలో కూడా పనుకుంటలేదు, ఇంటికి వచ్చినాక పనుకుంటాడు. ఎంత ఉడుకుడుకు నీళ్ళు పోసినా కూడా పనుకోడులేండి. ఇంకా ఇప్పుడైతే పనుకున్నాడు. అన్నం తినిపించేసి పని పెట్టేస్తున్నానులేండి. ఇంకా సారు చూడండి, సారు అయితే ఉడికేకి పెట్టినాను. ఇంకా అన్నము అయితే ఉంది. ఇంకా మా ఆయన అయితే బిర్యానీ తీసుకొస్తాను అని చెప్పినాడు. లేదు, చికెన్ తీసుకొచ్చుడి, అందరికైతుంది, నుంచి బిర్యానీనే చేద్దాము అని చెప్పి నేను చెప్పినానులేండి. ఇంకా తెస్తే బిర్యానీ తెస్తాడండి. ఇంకా 10, 10:30 అట్లా అయిపోయిందిలేండి తెచ్చే తెలిగి. ఫ్రెండ్స్, ఇంకా టైం వచ్చేసి 9:30 అయితే అవుతుంది. ఇంకా ఇప్పుడైతే మా ఆయన అయితే చికెన్ తీసుకొని వస్తాను అని చెప్పి, ఇంకా రేపు నాష్టాను కూడా అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా బిర్యానీ అయితే చేస్తానని చెప్పినాను. ఇంకా తీసుకొస్తాడని చెప్పినాడు. ఇంకా టైం వచ్చేసి చూపిస్తాను ఉండండి మీకు. టైం వచ్చేసి 9:30 అయితే అవుతుంది. ఇంకా మబ్బు అయిపోయింది. ఇంకా నేనైతే అన్ని కోసాకైతే తీసుకున్నాను, టమాటాలు, పచ్చిమిరకాయలు అన్నీ. ఇంకా నేనైతే అన్ని కోస్తున్నానులేండి. బిర్యానీ కావాల్సిన పదార్థాలు అన్నీ కోస్తున్నాను. టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, ఇంకా అన్ని కోసి అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా వచ్చే తెలకి మళ్ళీ వస్తే ఇంకా యాడ కోసుకొని కూర్చునేదని చెప్పేసి రాకముందు అయితే అన్ని కోసి పెట్టేసుకుంటున్నానులేండి. ఇంకా మాహిర్ అయితే ఏమో ఆడుతున్నాడులేండి మాహిర్ అయితే. ఇంకా చూడండి, కెమెరా ముందు వచ్చేసి డ్యాన్స్ అయితే చేస్తున్నాడు. ఇంకా నేను కోస్తాను ఇమ్మ అంటున్నాడు. వద్దు, నువ్వు చేయి కోసుకుంటావు, ఇట్లా మిరకాయలు నీళ్ళు వేస్తాను ఈ నాకు అని చెప్తే ఇంకా ఇస్తున్నాడు. ఇంకా మాహిర్కి అయితే ఊరికే అట్లా చెప్తున్నాను. చాకు అడుగుతున్నాడు, నేను కోస్తాను అని చెప్పేసి. లేదు చూడు, నాకు రక్తం వచ్చేస్తే చేయికి అని చెప్తున్నాను లేండి మాహిర్కి అయితే. ఇంకా మాహిర్ కూడా హెల్ప్ చేస్తున్నాడు లేండి. మిరకాయలు అది ఉంటుంది కదా, అది తీసి వేస్తే తీసిస్తాను, నువ్వు నీళ్ళలోకి వెయ్యి, నేను కడిగి కోస్తానంటే ఇంకా వేస్తున్నాడు, నీళ్ళలోకి అయితే వేస్తున్నాడు. ఇంకా వచ్చే తలకి అంతా కోసుకొని పెట్టుకోవాలి కదండి. ఇంకా వచ్చే తలకి ఇంకా ఎప్పుడు తిన్నామంటే అండి, మేము 11:30కైతే తిన్నాం రండి బిర్యానీ. ఇంకా చేసి ఇంట్లో అయితే. ఇంకా వచ్చినాడు, అందుకని మేము పోయినాము, ఎవరు వచ్చినారు అని. ఆటోది శబ్దం అయితే వచ్చే, అందుకని పోయినాము ఎవరు వచ్చినారు అని. ఇంకా మా హీరో నాన్న వచ్చినాడు రమ్మంటే ఇంకా పోయినాను రండి. ఇంకా వీడియో అయితే ఆన్లోనే పెట్టేసిపోయినాను, చూడలేదు. ఇంకా ఆటో శబ్దం వచ్చా ఎవరు అనుకునేస్తాను, మళ్ళీ మాహిర్ చూసి పిలిస్తే ఇంకా పోయినానులేండి. ఇంకా వచ్చేస్తున్నాడులేండి మా ఆయన అయితే. ఇంకా మీకైతే అదే చూపిస్తున్నాను. కేజీ చికెన్ అయితే తీసుకొచ్చినాడు. ఇంకా ఐస్ కేకు, ఇంకా బియ్యం అయితే తీసుకొచ్చినాడులేండి. బియ్యం అయిపోయినాయి ఇంట్లో, ఇంకా అందుకని 3 కేజీలు అయితే తీసుకొచ్చినాడు. ఇంకా ఐస్ కేక్ చూపిస్తున్నాను.
ఐస్ కేక్ అయితే తీసుకొచ్చినాడండి. నిన్న చెప్పింది, నిన్న బేకరీలో ఉండలేదని, నిన్న అయితే ఐస్ అయితే తీసుకొచ్చింది. ఈరోజు అయితే ఐస్ కేక్ అయితే తీసుకొచ్చినాడు.
నాకు తీసేకి రాలేదండి.
ఇప్పుడే వచ్చిందండి. కానీ చూడండి, मैं देखी नहीं है। ఐస్ కేక్ మొన్న ఒకసారి తీసుకొని ఉండి బాగుండే. काम कर रही हूँ। वाह, वाह। दे तीना दो। एक प्लेट ले लगा, प्लेट ले लगा जो। स्पून है तो ले लियो। रे, रे, रे। కదా.
బాగుంది.
బాగుంది కదా.
చెప్పి సమస్త ఆయన. బాగుంది కదా, తెలుగు में आता देख कैसे। ए, गुल्लू मेरा बेटा है। मेरा, मेरा, मेरा।
ए, काटने का कैसा है? नहीं। वाह, वाह। ये कौन सा वेनिला की है? हाँ?
చూడండి, నా కొడుక్కి తీసుకుని వచ్చినాడు. చూడండి, నజ్జు తింటా ఉంది. బాగుందంట.
మొత్తానికి అయితే చెప్పిండిలే అంటే ఐస్ కేక్ తీసుకురా అని చెప్పేసి. ఇంకా నిన్న చెప్పింది, ఇంకా ఈరోజు అయితే తీసుకొచ్చినాడు. ఇంకా అందరూ అయితే తినేస్తున్నాం లేండి. నాకైతే చాలా ఇష్టము. ముందు నేను ఎప్పుడు తినలేదు, ఒకసారి తిను బాగుంటుంది అని చెప్పి మా ఆయన అయితే పిలుచుకుపోయిండే. తిని చూస్తే చాలా బాగుండే, అందుకని అప్పటి నుంచి అయితే తెప్పించుకుంటాను లేండి ఐస్ కేక్ అయితే.
లేదు, ఇక్కడ వచ్చింది.
తెలుసా? చాలా స్వీట్ అయితే తినేకి అయ్యలేదబ్బా. అయిపోయింది.
అలాగే.
ఇంకా టైం వచ్చేసి చూడండి, మీకైతే చూపిస్తున్నాను, 10:30 అయితే అవుతుంది అని చెప్పేసి. ఇంకా వాళ్ళిద్దరు అయితే ఫోన్లో అయితే చూసుకొని ఉన్నారు. ఇంకా మా అమ్మ అయితే వంట చేస్తానులేండి, ఇంకా నేనైతే వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇంకా చూడండి, మా అమ్మ అయితే ఇంకా అర్థమైంది, ఇంకా అర్థం కాలే, ఇంకా వంట చేస్తుంది. ఇంకా చికెన్ అయితే వేసిందిలేండి, బిర్యానీకి అయితే వేసింది. ఇంకా బియ్యం అయితే కడుగుతుంది. ఇంకా వంట అంతా చేసేసరికి చూడండి, 11 గంటలు అయితే అయింది. మీకు అదే చూపిస్తున్నాను. ఇంకా నిద్ర వచ్చేస్తుంది, పనుకోవాలా అని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే అయిందండి, 11 గంటలకైతే బిర్యానీ అయిందండి. వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా అమ్మ లేండి చేసిండేది బిర్యానీ అయితే. ఇంకా 11 గంటలు అయింది. ఇంకా తినే తలకి 11:30 అయింది. ఇంకా పనుకునే తలకి 12 అయితే అయిపోయిందిలేండి. ఇంకా మా ఆహిర్ అయితే వీడియో తీస్తాండేది ఇది. బిర్యానీ వేస్తున్నాను కదా,
వీడియో అయితే తీస్తున్నాడు మాహిర్ అయితే. ఇంకా మా ఆయన అయితే పనుకొనేస్తాను లేండి, ఇంకా చేసి లేపి అని చెప్పి, అందుకని ఇంకా చేసి అయితే లేపిస్తున్నాను లేండి. ఇంకా బిర్యానీ అయితే వేసిస్తున్నాను తట్టులోకి అయితే. ఇంకా అంతేనండి. ఇంకా చూసేస్తున్నారు కదా వ్లాగ్ అయితే, అంతేనండి వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అందరికీ. ఇంకా మా ఆయనకైతే లేపిస్తాను లేండి తినేకైతే. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.